Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ కేతు గ్రహ జన్మ రహస్యం. నవగ్రహాలలో ఒక గ్రహమైనటువంటి కేతు గ్రహము, ఆ యొక్క గ్రహం యొక్క జన్మ రహస్యాన్ని ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఒకనాటి సందర్భంలో భూదేవి నారదుని సందర్శించుకొని తన బాధనంతా కూడా తెలియజెప్తుంది. సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ తన నిర్విరామంగా సాగిస్తున్నటువంటి ఈ సృజన ఫలితంగా మనుసంతతి నా మీద ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్నది, నా మీద భారం మరింత పెరుగుతున్నది. ఈ భారాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయండి, నా యొక్క బాధను తగ్గించండి అన్నట్టుగా మొరపెట్టుకుంటే ఆ భూదేవి యొక్క బాధనంత అర్థం చేసుకున్నటువంటి నారదుడు బ్రహ్మతో ఈ వివరం అంతా కూడా తెలియజేస్తాడు. బ్రహ్మ కూడా దీనికి ఏదైనా ఒక పరిష్కారాన్ని ఆలోచిస్తేనే బాగుంటుందని చెప్పి నిర్విరామంగా ఆలోచిస్తుంటాడు. ఆయన చతుర్ముఖాల నుంచి వెలువడుతున్నటువంటి ఆలోచన అగ్నిజ్వాలలు భయంకరంగా ఒక ప్రళయాన్ని సృష్టిస్తుందా అన్నట్టుగా అంత భయంకరంగా ఆయన ఆలోచనలు సాగుతున్నాయి. అలాంటి సమయంలో మరి పరమశివుడైనటువంటి శివుడు ప్రత్యక్షమవుతాడు. సృష్టికర్తను గురించి అంటాడు, సృష్టికర్త, మీ ఆలోచనలు ఉపసంహరించండి, తద్వారా అగ్నికీలలను కూడా అణగార్చండి. మీ కర్తవ్యం సృష్టి, సంహారం కాదు కదా శివుడు అన్నాడు. ఆ సంహార కార్యక్రమానికి మరొక తగిన శక్తిని సృష్టించండి, ఈ భూభారాన్ని తగ్గించండి. ఆ ప్రయత్నంలో ప్రాణుల సంఖ్యను నియంత్రించడానికి మీరు చేయవలసిన పని అది మాత్రమే. ఇక నేను సంహారకర్తను, లయకారకుణ్ణి. నా విధి కూడా చంపడం కాదు, చనిపోయిన ప్రాణులకు విశ్రాంతి ప్రసాదించడమే. పరమశివుడి యొక్క సూచన సృష్టికర్తకు నచ్చింది. మరి శ్రీహరి ఉద్దేశం కూడా అదే. తాను కేవలం సృష్టించడమే తన విద్యుక్త కర్తవ్యం, ప్రాణులను సృష్టించడం మరకే నా పని, చంపడం కాదు అని తన ఆలోచనలు ఉపసంహరించాడు. ఆలోచనలు ఉపసంహరించినటువంటి బ్రహ్మ ముందు ఒక స్త్రీమూర్తి ఆవిర్భవించింది. ఆమె శరీరం ఎరుపు, నలుపు, పసుపు వర్ణాల మేళవింపుతో ఉంది. ఆవిర్భవించిన వెంటనే ఆమె దక్షిణం వైపు అభిముఖంగా నిలుచుని నేనెవరు అందామె. అప్పుడు బ్రహ్మ, నీ పేరు మృత్యువు, ఒక మహాకార్య నిర్వహణ కోసం నిన్ను నేను సృష్టించాను. సృష్టిలోని ప్రాణులను సంహరించడమే నీ కర్తవ్యం. వెళ్ళు, ఆ కార్యంలో నిమగ్నురాలువైపో అన్నాడు బ్రహ్మ.
బ్రహ్మవాక్కు వినగానే మృత్యువు దీనంగా ఏడవడం ప్రారంభించింది. ఆమె కళ్ళలో నుంచి ఆశ్రవులు జలజల రాలడానికి ప్రయత్నమవుతున్నాయి. బ్రహ్మ వెంటనే ఆమె కన్నీటి ఆశ్రువులను భూమి మీద అంటే కింద పడకుండా ఆ బ్రహ్మ ఆ కన్నీటి బిందువులను తన దోసిట్లో పట్టుకున్నాడు. నన్ను క్షమించండి, ప్రాణులను చంపడం అధర్మం, ఆ పని నేను చేయను, వెళుతున్నాను అని నిర్లక్ష్యంగా ఆ మృత్యువు ఆ బ్రహ్మ ముందు నుంచి వెళ్ళిపోయింది. బ్రహ్మ వద్ద నుండి వెళ్ళిపోయినటువంటి ఆ మృత్యుదేవత ధేనుకాశ్రమం అనే ప్రదేశంలో తపస్సు చేసుకోవడం ప్రారంభించింది. కొంతకాలానికి బ్రహ్మ మళ్ళీ ఆమె ఎదుట సాక్షాత్కరించాడు. మృత్యుదేవత ఆశ్చర్యపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు అంటున్నాడు, నేను నీకు నిర్దేశించిన కార్యక్రమానికి నిన్ను నీవు అంకితం చేసుకునేదాకా నేను నీకు ప్రత్యక్షమవుతూనే ఉంటాను. నీ ఆవిర్భావానికి మూలం ప్రాణుల సంహార సంకల్పం. ఆ సంకల్పం వికల్పం కాకూడదు, కాదు. ఈ పని నీకు విధిస్తున్న విధి నుండి నువ్వు తప్పించుకోలేవు. బ్రహ్మ మృత్యు ముఖంలో గూడు కట్టుకుంటున్న విచారాన్ని చూస్తూ మళ్ళీ క్షణకాలం ఆగి మళ్ళీ ఇలా అంటున్నాడు, ఓ మృత్యుదేవత, జాగ్రత్తగా ఆలకించు. నీ చేతులతో నీవు ప్రాణులను వధించే అవసరం నీకు లేదు, ఉండదు కూడా. ఒకరోజు ఆ రోజు నువ్వు కన్నీళ్లు కార్చావు. ఆ ఆశ్రువులన్నీ నేను దోసిట్లో పట్టుకున్నాను, గుర్తుంది కదా. నీ కంటి నుండి రాలినటువంటి ఒక్కొక్క ఆశ్రు కణము ఒక్కొక్క రోగంగా రూపొందుతుంది. ప్రాణాలను మరణాలకు తరలిస్తాయి. ఆ కార్యాన్ని అధివీక్షించి క్రమపరచడమే నీ విధి. అంటే ఇక్కడ విశేషం ఏంటంటే ప్రాణులు ప్రాణాలు పోవడానికి రోగాలు కారణము, ఆ రోగాలకు నీ ఆశ్రువులే కారణమని చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఆ క్రమపరచడమే నీ విధి. నా ఆదేశాన్ని శిరసావహించు, నీ విధిని స్వీకరించు, కర్తవ్యాన్ని ఆచరించడం ప్రారంభించు అన్నాడు గంభీరంగా బ్రహ్మ. నిరాకరించలేని తన నిస్సహాయత అర్థమైంది మృత్యుదేవతకు. ఆ ఆలోచన కలిగిన మరుక్షణమే ఆమెలో నుంచి వేడి నిట్టూర్పులు సెగలు కక్కుతూ వెలవడింది. పతాకాల ఆకారంతో వెలవడిన ఆ నిట్టూర్పులో నుంచి ఒక బాలుడు ఆవిర్భవించాడు. బ్రహ్మ ఆ బాలుణ్ణి చిరునవ్వుతో చూసి చూపులన్నీ మృత్యువైపు మరల్చాడు. నీ మూలంగా ఈ బాలుడు జన్మించాలన్న ఆశయంతోనే నిన్ను ఆనాడు నా సన్నిధి నుండి వెళ్ళనిచ్చాను. ఈ బాలుడు నీ కుమారుడు.
బ్రహ్మ మాటలు వినగానే మృత్యువు బాలుణ్ణి చేతిలోకి తీసుకుని ఎదకు హత్తుకుంది. కేతువు ఆకారంలో జన్మించిన నీ కుమారుడికి కేతువు అని నామకరణం చేస్తున్నాను. బాలుణ్ణి పెంచి పెద్దవాణ్ణి చెయ్యి అన్నాడు బ్రహ్మ. మృత్యుదేవత తలను అడ్డంగా ఊపి, నా కర్తవ్యం కఠినాతి కఠినమైంది. పుత్రపోషణకు దానికి సమన్వయం కుదరదు, కుదుర్చుకోలేను. ఈ బాలుణ్ణి నీవే స్వీకరించండి అని మృత్యుదేవత అంటుంది. బ్రహ్మ చిరునవ్వు నవ్వి బ్రహ్మ చిరునవ్వు నవ్వి నీ సమస్యకు చక్కని పరిష్కారం కల్పిస్తానమ్మా. నీ కేతువు రాక్షస లక్షణాలతో జన్మించాడు. రాక్షస సంతతి పొందిన కశ్యప ప్రజాపతి ఆ బాలుణ్ణి పెంచడానికి తగినవాడు. కశ్యపుడు నీ పుత్రుణ్ణి తన పుత్రుడిగా స్వీకరించి పోషిస్తాడు. కేతువు కశ్యపుడికి అందేటట్టుగా చూడు అని చెప్తాడు. ధన్యోస్మి అని మృత్యుదేవత అంటుంది. కశ్యపుని ఆశ్రమం దగ్గర ఒక ముళ్ళ పొదలో ఆ బాలుడు ఆడుతూ పాడుతూ, అంటే పరవశంగా కనిపిస్తుంటాడు. అక్కడ ఆడుతూ పాడుతూ ఎవరి బిడ్డడు అని చెప్పి కశ్యపుడు అనుకుంటాడు. కశ్యపుని భార్య ఆ బిడ్డని ఎత్తుకొని, ధనూదేవి, కశ్యపుని భార్య పేరు ధనూదేవి. ఆ ధనూదేవి ఆ పిల్లవాడిని ఎత్తుకొని, ఎవరికైతేమో ఈ పిల్లగాడు నా పిల్లగాడే అని చెప్పి అత్తుకుంటుంది. తన బిడ్డగానే చూసుకుంటానంటుంది. ఆ పిల్లగాడికి ఏదైనా పేరు పెట్టమంటుంది. ఇదంతా కూడా దైవేచ్ఛ, అనుకోకుండా ఈ అబ్బాయి దొరికాడు కాబట్టి ఏం పేరు పెట్టాలని ఆలోచిస్తున్నటువంటి సమయంలో ఆశ్రమంలో నారదుడు మళ్ళీ ప్రవేశిస్తాడు. ముందుగానే నారదుడు ఆ బాలుని వృత్తాంతం చెప్తాడు. అతనికి కేతు అనే నామకరణం చేశాడు బ్రహ్మదేవుడని కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ విధిగా తనకు వరప్రసాదంగా ఆ పిల్లగాడు లభించినందుకు కశ్యప ప్రజాపతి ధను అనే దంపతులు, ధనుదేవి ఇద్దరు దంపతులు ఆ యొక్క బాలుణ్ణి అల్లారముద్దుగా పెంచుతారు. కేతు గ్రహం యొక్క గోత్రం జైమిని గోత్రం. మన జ్యోతిష్ శాస్త్ర ప్రామాణికంగా మన ధర్మశాస్త్రాలలో కేతు యొక్క జననం రహస్యాలకు సంబంధించిన విషయాలు ఇలా ఉన్నాయి. చైత్రమాసం రాక్షసనామ సంవత్సరం చైత్రమాసం కృష్ణపక్షం చతుర్దశి సోమవారం కేతు యొక్క జననం. అతని జన్మ నక్షత్రం రేవతి నక్షత్రం. ఇతనికి కర్కాటక రాశి సొంత రాశిగా ఉంటుంది. ఇతని వాహనం సింహం. గ్రహమండలంలో సూర్యుడికి వాయువ్య దిశలో ధ్వజాకారంలో ఈ కేతువును ఆహ్వానించి పూజించడం జరుగుతుంది. ఇతని యొక్క అధిదేవతలు ప్రత్యదేవతలు చిత్రగుప్తుడు, బ్రహ్మదేవుడు.
ఇతని యొక్క వర్ణం చిత్రవర్ణం, చిత్రగంధం, చిత్రపుష్పం, చిత్రమాల్యాంబరధరం, చిత్రఛత్రధ్వజ రథ పతాకాశో పతాకాదిశోభితం అని ఇత్యాదులన్నీ కూడా ఆయనకు చిత్రవర్ణంగా ఉండేటివన్నీ కూడా చెప్తారు. ఫలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.